సెప్టెంబర్ 1, 2, 3 తేదీల్లో వైజాగ్లో జరగబోయే Aituc జాతీయ సమ్మేళనాన్ని జయప్రదం చేయాలని, అలాగే మనకున్న డిమాండ్లు కూడా సాధించుకోవడం కోసం దేశవ్యాప్తంగా Aituc జాతీయ సమ్మేళనం వైజాగ్లో జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేయాలని, అలాగే దానికి సంబంధించి కూడా ఆర్థికంగా మన యూనియన్ నుంచి కూడా అందరూ స్వచ్ఛందంగా డొనేషన్లు ఇవ్వాలని కోరుతున్నాము. అలాగే ఇప్పుడైతే గవర్నమెంటు ఇంజనీర్ సెక్షన్ ఇవ్వకుండా ఓన్లీ హెల్త్ సెక్షన్గా ఇచ్చింది జీతాలు పెంచడం. అదే సందర్భంలో ఈరోజు ఆంధ్రాలో ఇంజనీర్ సెక్షన్ సంబంధించి మున్సిపాలిటీకి జీతాలు పాతయే ఉన్నాయి, అవి కూడా కొత్త జీతాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. దాన్ని వెంటనే కూడా ఎప్పుడైతే హెల్త్ సెక్షన్ వారికి ఇచ్చారో అప్పటి నుంచి కూడా ఎరియర్స్ ఇంజనీర్ సెక్షన్కి ఇవ్వాలి. అలాగే లోకల్గా బకాయి పైన పండగ బోనస్ కూడా 1000 రూపాయలు కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ఈ రకంగా Aituc చేస్తున్న కార్యక్రమాలు అందరూ కూడా చేయూతనిస్తూ ఆర్థికంగా సాయం చేయాలని, అలాగే వైజాగ్ 500 మంది పైనే డెలిగేట్స్ వస్తున్నారు ఆల్ ఇండియా మొత్తం మీద. వాళ్ళకు కూడా వాళ్ళకు ఉన్న వసతికి ఆ రకంగా చేసే మీ ఊరు రోజుల కార్యక్రమాలు కూడా మనం ఆర్థికంగా సాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ఉద్యోగ సిబ్బంది అందరూ కూడా వైజాగ్ 2 టౌన్ నుంచి ఒక ఇద్దరు, అలాగే 1 టౌన్ నుంచి ఒక ఇద్దరు, నలుగురు వైజాగ్ కార్యక్రమాలు జాతీయ సమ్మేళనానికి వెళ్ళాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. తర్వాత చెప్పు.
స్టేట్ వైడ్గా మొత్తం ఆల్ ఇండియా వైడ్గా జరుగుతున్న వైజాగ్ మహాసభను జయప్రదం చేయాలని చెప్పి మొత్తం అందరం కోరుకుంటున్నాం.
ఆల్ ఇండియా.
అందరం కూడా వాళ్ళందరూ అక్కడికి వస్తున్నారు కాబట్టి వాళ్ళకందరికీ కూడా మనం ఆ అరేంజ్మెంట్స్ అవి చేయవలసిన బాధ్యత ఉన్నందున కార్మికులందరం కూడా కొంత సహాయం చేసి వారికి ఇది చేయాలని కోరుకుంటున్నాం. మన స్టేట్ డిమాండ్స్ కూడా ఈ కాంట్రాక్ట్ బేసిస్ సిబ్బంది ఎంతో కాలం నుంచి అలా ఉండిపోయారు, వాళ్ళని రెగ్యులర్ చేయమని చెప్పి మన గత ప్రభుత్వాన్ని కూడా కోరాం. ఈ ప్రభుత్వాన్ని కూడా మనం ఏంటంటే ఎంతోమంది కాంట్రాక్ట్ సిబ్బంది వాళ్ళ వయసు అయిపోయి ఇక రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చేస్తున్నారు. అలాగే ఎన్ఎంఆర్లు కూడా వాళ్ళకంటే సీనియర్స్, కాంట్రాక్ట్ బేసిస్ సిబ్బంది కంటే కూడా సీనియర్స్ ఎన్ఎంఆర్లు ఉన్నారు ఇందులో. వాళ్ళని కూడా రెగ్యులర్ చేయాలి. వాళ్ళ సర్వీస్ అయిపోతుంది, వాళ్ళ వయసులు అయిపోతున్నాయి, వాళ్ళు పర్మనెంట్ లేదు, వాళ్ళకి ఏమీ లేవు హక్కులు, వాళ్ళకి ఏమీ రావట్లేదు. రాయితీలన్నీ రప్పించాలని స్టేట్ నాయకత్వాన్ని కూడా కోరుతున్నాము. ఈ విధంగా అన్ని మనకు రావాల్సిన సమస్యలు రాయితీలన్నీ ఇప్పించాలని చెప్పి స్టేట్ నాయకత్వం కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాము.